Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే మా రెండో అన్న ఇల్లు ఎలా ఉందో అయితే మీకు చూపిస్తానబ్బా. చెప్పాను కదండి, నేనైతే మా పుట్టినింటికి అయితే వచ్చానన్నమాట. మూడో అన్న వ్లాగ్ చేసినాను అనమాట. ఇల్లు అయిపోయింది. తర్వాత ఇంకా రెండో అన్న ఇల్లు అయితే చేద్దాం, మీకు చూపిద్దామని చెప్పేసి అయితే వచ్చానమాట. మా అన్న వాళ్ళ ఇంటికాడ అయితే ఇంకా బయట అయితే ఇట్లుందనమాట మొత్తం. ఇంకా ఇల్లులన్నీ కట్టించేసుకుంటున్నారు. ఇంక ఇట్లుందనమాట మొత్తం అయితే. ఇంకా ఇప్పుడైతే బయట అయితే అన్ని బండలన్నీ వేయించేసుకున్నారు. కాలువలు రోడ్లు పన్నాయన్నమాట. ఆ కాలువలోకి పిల్లలు దిగుతున్నారని చెప్పేసి అయితే ఇంకా బండలన్నీ అయితే వేయించారు. ఇంక ఇప్పుడైతే ఒకసారి అయితే లోపలికి వెళ్ళేసి అయితే లోపల ఎలా ఉందో అయితే చూద్దాము. ఇంక ఇదన్నమాట మొత్తం అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా కాంపౌండ్ చిన్నగా ఉందన్నమాట. ఎక్కువ హడావిడి లేకోకుండా అంత పెద్ద ప్లేస్ లేకోకుండా ఇంక ఇట్లా పెట్టేసినాం అనమాట. ఇప్పుడైతే చూడండి, ఈడైతే ఇంకా ఇచ్చేసిన బట్టలు అవన్నీ అయితే ఇంకా ట్రబ్బులు అన్నీ ఇక్కడ పెట్టేసినారు. కింద వచ్చేసి అయితే ఇంకా మోటార్కి అయితే ఇలా బిగించారనమాట. ఎందుకంటే మా పిల్లలు చాలా తులుగ పిల్లలు అనమాట. అందుకనేసి అయితే దాన్ని బీగాలు వేసేసారు. ఇంకా అక్కడైతే ఇంకా బాత్రూమ్ ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇక్కడే నీళ్ళు ఉన్నాయన్నమాట. ఇక్కడైతే నీళ్ళు డైలీ వస్తాయి. మా కళ్ళు అయితే అసలు రానే రావబ్బా. అసలు అయితే చాలా కష్టం. వారం 10 రోజుల వరకు నీళ్ళు అస్సలు రావు. కానీ మా అన్న వాళ్ళ ఊర్లో, మా ఊర్లో అయితే ఇంకా ఖచ్చితంగా నీళ్ళు వస్తూనే ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంక ఇదైతే ఇంకా సందు అనమాట. ఉతికిన బట్టలన్నీ అయితే ఇంక ఇక్కడ సందులోనే అన్నీ అయితే ఇంకా పెట్టేసుకుంటుంది అనమాట. ఉతికేసి తాడు కట్టేసి ఆరేసుకుంటుంది. అక్కడైతే చిన్న మనీ ప్లాంట్ అయితే మా వదిన పెట్టేసుకుందబ్బా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఈ వీడియో నేను ముందే తీసినాను అనమాట. వాయిస్ తర్వాత చెప్తాను, అందుకు కొంచెం మీకు ఇబ్బంది అయితే ఉంటుందన్నమాట. ఇది అబ్బా మా అన్న వాళ్ళ ఇల్లు అయితే ఇంకా లోపలైతే ఇలా ఉంది మొత్తం. అంటే ఇక ఇది మొత్తం హాల్ అనమాట. ఇప్పుడు చూడండి ఒకసారి అయితే ఇంకా మా వదిన వాళ్ళ ఇంట్లో నేను చెప్పాను కదండి, ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఇంకా మా ముగ్గురు వదిన వాళ్ళ ఇంట్లో అయితే మిషన్ ఖచ్చితంగా ఉందన్నమాట. మా వదిన అయితే మిషన్ కుడుతుంది. ఇంకా లక్ష్మీదేవితో సమానం అనమాట మిషను. ఇంకా టైలరింగ్ చేస్తుంది అబ్బా. మా అన్న అయితే ఇంకా పనికి వెళ్తాడు, మా వదిన ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా ఖాళీగా ఉండకోకుండా అయితే ఇంకా టైలరింగ్ చేస్తుంది అబ్బా. ఇంకా ఇద్దరు కష్టపడితేనే కదా, ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇద్దరు కష్టపడుతూనే ఉన్నారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా అక్కడ చూడండి, ఇక్కడైతే ఇంకొక డోర్ ఉందన్నమాట. ఇప్పుడు ఎప్పుడైనా మిషన్ కుట్టేటప్పుడు గాలి రావాలంటే ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే ఇంకా గాజుదైతే పక్కకైతే ఇంకా అట్లా అనేస్తుంది. మళ్ళీ తర్వాత నెట్ ఉందన్నమాట. ఆ నెట్ కూడా ఓపెన్ చేసేస్తే ఇంకా మొత్తం ఫ్రీగా గాలి అయితే లోపలికి వస్తుంది అబ్బా. అలా అయితే ఏం చేసుకున్నారనమాట. తర్వాత వచ్చేసి అయితే ఇదనమాట ఇంకా వాళ్ళ కిటికీ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇదంతా కూడా షోకేస్ అనమాట. చాలా సింపుల్గా పెట్టేసుకున్నారు. ఇట్లా ఉందన్నమాట షోకేస్ అయితే. ఇంకా అదైతే ఇంకా టీవీ అబ్బా. ఇంకా అది నేను చెప్తానే ఉంటా కదా, అది టీవీ ఇది <laughs> అట్లా అన్నట్టుగా నేను చెప్తానే ఉన్నాను. ఇంకా టీవీ అనమాట. ఇంక ఇది చూస్తూనే మీకు ఒకటి అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మా అన్నోళ్ళు అయితే ఇంకా దేవుణ్ణి నమ్ముకున్నారబ్బా. అందుకనేసి అయితే ఎక్కువ హడావిడిగా ఇంట్లో ఏం పెట్టేయరు.
ఇంక ఇప్పుడైతే ఇంకా పైన ఉన్న కార్ అయితే మేము మొన్న తిరునాళ్ళకి వచ్చినప్పుడు తెచ్చామన్నమాట. వాడు ఆడుకోకుండా అయితే చూడండి అలా పైన అయితే ఇంకా పెట్టేసుకున్నాడు అబ్బా మా కిషోర్ నిజంగా అంటే. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇక్కడ అన్నీ అయితే ఇంకా రిమోట్లు ఆ స్టాండ్లో ఇంకా ఛార్జింగ్ వైర్లు కానివ్వండి, కత్తెర్లు, సిజర్స్ అవన్నీ కూడా ఇంకా దాంట్లోనే పెట్టేసుకున్నారనమాట. ఒక స్టాండ్ పెట్టేసి. ఇంకా ఇది తెలిసే ఉంటుంది అందరికీ, ఎయిర్టెల్ ఫైబర్ అనమాట ఇదైతే. ఇంక ఇదైతే బిగించేసుకున్నారు, కనెక్షన్ అయితే ఇంక ఇప్పించేసుకున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇక్కడ అంతా కూడా ఇంకా అవన్నీ కూడా టానిక్స్ అంట అవి ఇవి అయితే ఇంకా పెట్టేసుకున్నారు అబ్బా. ఇంకా ఎక్కువ హడావిడి ఉండదన్నమాట వీళ్ళ ఇంట్లో, చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇదైతే మొన్న నేను రాజుతో అయితే ఇంకా తెప్పించాను అనమాట పిల్లలకి లైట్స్ అయితే. ఇంకా అయితే కిషోర్ అయితే జాగ్రత్తగా ఎత్తి పెట్టేసుకున్నాడు. ఇంకా లడ్డు అయితే దాన్ని వాడేసినాడు అనమాట మా అన్న కొడుకు, పెద్ద పిల్లోడు. ఇంకా తర్వాత అయితే మొన్న ఇక్కడ జాతరకి అయితే వెళ్ళినారు, అప్పుడైతే బ్యాట్ బాల్స్ అని తెచ్చుకున్నారు. ఇంక ఇవి అయితే ఇంక అక్కడ ఎత్తి పెట్టేసుకున్నారు. ఇంక ఇది చూసారా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇప్పుడైతే ఇది గన్ అనమాట. మేము మొన్న తెచ్చామన్నమాట లడ్డూకి అయితే. ఇది చూడండి నిన్ను షూట్ చేస్తా అని చెప్పేసి అయితే ఇంకా రాజుకి చెప్తాను, కానీ నాకు షూట్ చేయనీకి రాలే, అన్ని బాల్స్ అన్ని కింద పడేసాను, ఎక్కడొక్కడ పెట్టేద్దామని చెప్పేసి అయితే మళ్ళీ అయితే ఒకసారి అన్నీ అయితే ఇక్కడ ఉండేటివి అక్కడ పెట్టేశాను అబ్బా. ఇంకా మా వదినకి అయితే నేను చెప్పలేదు ఇంకా Home tour చేస్తానని, సడన్గా వచ్చాను. ఇంకా వీడియో చేస్తా వదిన అంటే ఇంకా మా వదిన నేను ఏం సర్దలేదు, ఎట్లున్నాయో అట్లున్నాయంటే ఏం పర్లేదు వదిన ఏం కాదులే అని చెప్పేసి అయితే ఇంకా వీడియో అయితే తీసానబ్బా. ఇంక ఇక్కడైతే చైర్స్ అనమాట. ఇంకెవరన్నా ఇంటికి బంధువులు అట్లా వచ్చినప్పుడైతే ఇంకా చైర్లన్నీ తీసైతే ఇంకా పక్కన పెడతాంటాం. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇది కూలర్, ఇది ఇంకొక కిటికీ అబ్బా. ఇంకా మా వదిన ఇంకా టైలరింగ్ చేస్తుంది కాబట్టి అందంగా అయితే ఇంకా ఇట్లా కర్టన్స్ కుట్టేసి అయితే ఇంక ఇట్లా కిటికీస్కి అయితే వేసేసి ఉంటుందబ్బా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇది కూలర్ అబ్బా. ఇంక ఇది అయితే ఇంక ఎట్లా అనుకుంటున్నారు, ఇంకా ఎండల కాలం కూలర్ ఉంటేనే ఇంకా చల్లగాలి, మామూలు ఫ్యాన్లు అయితే ఇంకా అసలు ఇబ్బంది అవుతుంది. అందుకనేసి అయితే ఇది మా ముగ్గురు అన్నోళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఉందన్నమాట కూలరు. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇది మా వదిన ఇంకా సామ్రాజ్యం అనమాట. ఇంకా welcome back to అన్నట్టుగా మా వదిన సామ్రాజ్యం. ఇంకా ఎక్కువసేపు ఇక్కడే గడుపుతూ ఉంటుందన్నమాట మా వదిన. టైలరింగ్ తర్వాత అయితే కిచెన్లోనే ఎక్కువ గడుపుతుంది. ఇంక ఇప్పుడైతే చూడండి ఒకసారి అయితే మా వదిన ఇంకా ఇక్కడైతే ఇంకా షింక్ అనమాట, సామాన్లన్నీ వేసేసింది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే మా వదిన ఏం తింటావు సాయి అని అడిగింటే ఇంకా నేను నాకైతే ఇంకా బంగాళాదుంప కర్రీ, తర్వాత వచ్చేసి అయితే పలావ్ అన్నం కావాలని చెప్పినానబ్బా. ఇంకైతే ఇంకా మా వదిన సరే అని చెప్పేసి అయితే ఇంకా ఆలు దుంపలు అయితే ఉడకబెట్టేసి రైస్ కడిగి పెట్టేసి అయితే ఇంకా అక్కడ పక్కన అయితే పెట్టేసింది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇదన్నమాట కిచెన్ మొత్తం అయితే. ఇంకా నేనేం కావాలన్నా కూడా వాళ్ళు అడిగి చేయించుకోమ్మా అని ప్రతిసారి అంటూనే ఉంటారనమాట. నేనే ఎక్కువ ఏం వద్దులే అని చెప్తాంటనమాట. ఇంక ఇప్పుడైతే ఇది అడిగాని చెప్పేసి అయితే ఇంక అప్పటికప్పుడే మోదన అయితే ఇంకా చేసేస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇది గాజు గ్యాస్ స్టవ్ అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంక ఇదంతా ఇంకా టైల్స్ అనమాట. మంచి టైల్స్ కాంబినేషన్స్ బాగుందన్ కిచెన్ బాగుందనమాట. ఇంక ఇక్కడంతా చూసారా, ఇవన్నీ మా వదినకి కావాల్సిన వంటలలో కావాల్సినటువన్నీ అయితే ఇంక ఇట్లా అన్నీ పెట్టేసుకుందబ్బా. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇక్కడ అన్నీ ఇంకా సామాన్లు, ఇక్కడ బియ్యము, ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా చిన్న చిన్న సామాన్లు, ఇంకా వంటకు కావాల్సినవి ఇంకా తెలుసు కాబట్టి మీకు అన్నీ ఇంక ఇక్కడైతే పెట్టేసుకుంది. తర్వాత అయితే ఇంకా అక్కడ వాటర్ can పెట్టేసింది. ఇంక ఇక్కడైతే ఇంకా పైన కొన్ని సామాన్లన్నీ సర్దేసింది అనమాట, ఎక్కువ సర్దదనమాట. తర్వాత వచ్చేసి అయితే ఇంకా స్టాండ్లో కూడా సామాన్లు పెట్టేసింది. ఇక్కడైతే ఇంకా స్టైల్గా అయితే మా వదిన అయితే ఫ్యాన్ అయితే తగిలిచ్చింది. ఇదనమాట మా వదిన ఈ కిచెన్కి క్వీన్ అనమాట ఇంకా వాళ్ళ హౌస్లో. ఇది మా వదిన కిచెన్ Home tour. తర్వాత వచ్చేసి అయితే ఇంకా బెడ్రూమ్ చూద్దాం ఎలా ఉందో. మా ఇంట్లో ఎక్కడ చూసినా కర్టన్సే ఉంటాయి, ఎందుకంటే మా వదిన టైలరింగ్ చేస్తుంది కాబట్టి. ఇంక ఇప్పుడైతే బెడ్రూమ్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి అయితే. ఇంకా లోపలికి అయితే వెళ్దాం. ఇదనమాట ఇంకా బెడ్రూమ్ అయితే ఇంక ఇట్లుందనమాట. ఇంకా ఒక మంచం అయితే ఇంకా పక్కన పెట్టేసింది. ఇంకొక మంచం అయితే ఇంకా చూడండి ఇలా అయితే ఇంకా బయట అయితే లోపలైతే ఇంకా ఇలా వేసేసుకుంది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఎక్కువ సామాన్లన్నీ సర్దుకోలేదన్నమాట, అన్నీ కట్టి పైన పెట్టేస్తుంది మా వదిన, ఎక్కువ సర్దదు, అందుకనేసి అయితే తక్కువ ఉన్నట్టుగా కనపడతాయి సామాన్లన్నీ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా చూసారు కదా ఈ కర్టన్స్ మొత్తం ఇంకా మా వదినే అనమాట, అన్నిటికీ ఇట్లా కట్టేసి పెట్టేసి ఉంటుంది. ఇది వచ్చేసి అయితే ఇంకా మా అమ్మ ఉన్నప్పుడు తెచ్చిన బీరువా అనమాట, వాళ్ళకి మెమొరీ అనమాట ఇది, అమ్మ ఉన్నప్పుడు తెచ్చినారని చెప్పేసి అయితే ఇంకా ఇక్కడైతే ఇంకా బీరువా ఉంది. ఇక్కడైతే ఇంకా అవన్నీ బట్టలు పెట్టుకునే అవన్నీ షోకేస్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా టేబుల్ ఫ్యాన్ అయితే ఇరిగిపోయిందని చెప్పేసి అయితే మా ఆయనోళ్ళు అయితే పక్కన పెట్టలేదనమాట, ఇలా కూడా యూస్ చేస్తున్నారు. కొంచెం బ్రెయిన్ ఉపయోగించి అయితే ఇంకా ఇట్లా చైర్లో పెట్టేసి అయితే ఇంకా యూస్ చేస్తున్నారు అనమాట. ఇంకా పైన ఫ్యాన్ ఉన్నా కూడా పర్లే, ఇంకా కింద ఇది కూడా ఉండాలని చెప్పేసి అయితే ఇంకా ఇట్లయితే పెట్టేశారబ్బా. ఇంకా తర్వాత చూడండి ఇలా అయితే ఇంకా ఫ్యాన్ అయితే సెట్ చేసుకున్నారు. ఇదన్నమాట వాళ్ళ బెడ్రూమ్ అయితే. ఇంకా ఒకసారి అయితే బయటికి అయితే వెళ్దాము. ఇప్పుడు చూడండి హాల్లో మొత్తం మా వదిన ఒకసారి అయితే ఇంకా వంటకు సిద్ధం చేస్తుంది. ఇంకా ఇట్లా అనమాట అబ్బా మా అన్న వాళ్ళ ఇల్లు, రెండో అన్న వాళ్ళ ఇల్లు అయితే ఇట్లా ఉందన్నమాట. ఇంకా మా అన్న అయితే ఇంకా కష్టపడి పనికి వెళ్తుంటాడబ్బా. ఇంకా మా వదిన ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారనమాట. ఇంకా ఇది వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా అదే అనమాట. ఇంకా మధ్యతరగతి కుటుంబాలు కూడా కావన్నమాట, చేసుకుంటేనే తినాలన్నట్టు మా ఫ్యామిలీ అట్లా ఉందన్నమాట. మేమే మా అన్నోళ్ళే కాదు, మేమైనా మా ఫ్యామిలీ అయినా అంతేనబ్బా. మాకు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా తర్వాత వచ్చేసి అయితే మా యూట్యూబ్ ఛానల్స్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఫ్యామిలీని కొంచెం ఎంకరేజ్ చేయండి.
తర్వాత మా కుటుంబాన్ని కొంచెం ముందుకు పంపించండి. ఆ తర్వాత అయితే ఇంక ఇదనమాట మా ఫ్యామిలీ అయితే. ఇంకా ఇట్లుందనమాట మా Home tour అన్నీ కూడా ఇట్లా ఇంకా అన్నీ కూడా చూపిస్తా అంట. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా మా వదినోళ్ళు ఊరికి వస్తే మటుకు ఇంకా ఏం కావాలో చెప్పమ్మా అని అడుగుతూనే ఉంటారు. ఏమన్నా చేయాలా, ఏమన్నా తింటావా అని అడుగుతూనే ఉంటారు. ఇంకా అమ్మ నాన్న లేని లోటు ఇంకా వాళ్ళు తీరుస్తారనమాట. ఇంకా వాళ్ళు నన్ను బాగా చూసుకుంటారు. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai.